నమస్తే అండి, Genuine Cars A P. నా పేరు సుబ్రహ్మణ్యం, మాది కాకినాడ, ఆంధ్రప్రదేశ్. మన పార్ట్నర్ గడ్డం రమేష్ గారు భీమవరం దగ్గర వెంపలో ఉంటారు సార్. రమేష్ గారికి ఎక్కువగా ఫోన్ చేయడానికి ప్రయత్నం చేయండి సార్. నేను వీడియోలు తీయడం, ఈ ప్రయాణాల్లోనూ కొద్దిగా ఫోన్ లిఫ్ట్ చేయలేకపోతున్నాను. మీరు ఆదరించే కొలది కొద్దిగా బిజీ అవుతున్నాము, క్షమించాలి మీరు. ఈరోజు ఏడవ తారీఖు ఫిబ్రవరి సార్ రెండు వేల ఇరవై ఐదు. ఈరోజు కాయ్ కలకత్తాలో ఉన్నాను సార్ నేను. కలకత్తాలో ఒక మంచి car, single owner car sir. Car అయితే top notch, super car sir, bumper to bumper original sir. ఇరవై తొమ్మిది వేల ఎనిమిది వందలు తిరిగింది, రెండు వేల పద్నాలుగు Grand i ten Asta sir. ఎంత తక్కువ తిరిగిన కార్లు ఇస్తున్నాను. మనకి ఇక్కడికి మీరు కంపేర్ చేసుకోండి. దీనికి ట్యాక్స్ అప్రాక్సిమేట్లీగా ఒక యాభై వేలు చూసుకోండి. మీరు కంపేర్ చేయండి, కమిషన్, ట్రాన్స్పోర్టు, మీరు ఇవన్నీ కంపేర్ చేసుకోండి. అక్కడ మీద మీరు పది ఇరవై వేలు ఎక్కువ అవుతున్నా కూడా కారు తీసుకొచ్చాను నేను సజెస్ట్ చేస్తాను. ఇలాంటి కారు తీసుకుంటే సార్ మీరు ఇంకా అమ్మవలసిన అవసరం కూడా ఉండదు, ఎందుకంటే మెయింటెనెన్స్ కూడా ఏముండదు. ఇరవై తొమ్మిది వేలు తిరిగిన కారు మెయింటెనెన్స్ ఏమొస్తుంది సార్? మీరు అర్థం చేసుకోండి. మనకే దొరుకుతున్నాయి, ఇక్కడ ఉంటున్నాయి, ఉంటాయి అరవై వేలు, ఎనభై వేలు, లక్ష తిరిగిన కార్లు సార్. మంచి కార్లు తీసుకోండి సార్. ఇరవై తొమ్మిది వేల ఎనిమిది వందలు తిరిగింది, single owner sir, quality car, top end vehicle sir, Asta. Car అంతా ఒకసారి మీకు చూపిస్తాను, మీకు నచ్చితే కారు తీసుకోండి. ఒక ఇయాన్ ఉంది, ఇరవై రెండు వేలు తిరిగింది అడ్వకేట్ గారిది, సూపర్ కార్. ఆ కార్ మిస్ చేసుకుంటే అలాంటి అంతకంటే మంచి కార్లు ఇండియాలోనే మనం ఎవరో ఇవ్వలేరు, మీరు కొనలేరు సార్. దయచేసి అర్థం చేసుకోండి, I'm sorry. మంచి కార్లు ఇచ్చినప్పుడు మీరు రేట్ కంపేర్ చేసుకోండి. కంపేర్ చేసుకుని, ఎందుకంటే ఇక్కడ ట్యాక్స్ని బట్టి ఇక్కడ రేట్ ఉంటుంది, ఓనర్ యొక్క మెయింటెనెన్స్ బట్టి రేట్ చెప్తారు. మీరు కంపేర్ చేసుకోవాలి. ఈరోజు రెండు కార్లు ఐ టెన్లో పెట్టాను, రెండు వేల పద్నాలుగు ఏమో రేట్ ఎక్కువ ఉంది, పదిహేను రేటు తక్కువ ఉంది. రెండు వేల పద్నాలుగు ఇరవై ఆరు వేలు తిరిగింది, రెండు వేల పదిహేను నలభై ఆరు వేలు తిరిగింది. మీరు క్వాలిటీ చూసుకోవాలి సార్, క్వాలిటీని బట్టే రేట్ ఉంటుంది. మీరు కంపేర్ చేసుకోవాలి, వేరియంటు, కిలోమీటరు, ఇయరు కంపేర్ చేసుకోండి సార్. అలా కంపేర్ చేసుకుంటే మీరు నా దగ్గర కొన్నా ఎక్కడ కొన్నా మీరు మోసపోరు, మంచి కారు మీకు దొరుకుతుంది. కార్ అంతా ఒకసారి వెహికల్ చూపిస్తాను సార్. ఫ్రంట్ ప్రొఫైల్ చూడండి sir, fog lamps, head lights చాలా నీట్గా ఉన్నాయి. షోరూమ్ ట్రాక్ ఉంది, bumper to bumper original sir, auto folding O R V M, నాలుగు పవర్ విండోస్, చాలా బాగుంది sir. Quality push start sir, with alloy wheels sir. Alloy wheels చాలా నీట్గా స్ట్రాంగ్గా ఉన్నాయి. టైర్లు కంపెనీ నుంచి వచ్చిన టైర్లే. ఇరవై తొమ్మిది వేలు తిరిగింది, ఇంకొక ఇరవై వేలు పదిహేను వేలు మినిమం తిరగవచ్చు సార్. కొంచెం హార్డ్ అయింది కానీ తిరగడానికైతే ఇబ్బంది ఏం లేదు.
క్వాలిటీ ఉంది sir car. Keyless entry, keyless entry. Seats చూడండి ఎంత నీట్గా ఉన్నాయో. హండ్రెడ్ పర్సెంట్ సీట్లు ఉన్నాయి సార్. సీట్స్ అయితే హండ్రెడ్ పర్సెంట్ ఉన్నాయి. పైన కవర్లు కూడా ఇంకా తీయలేదు. చాలా మట్టుగా కవర్లు ఎవరు ముట్టుకోరు, దాని అవసరం ఉండదు. Folding sir, side back view mirror folding, mirror adjustment, central locking, mirror locking, నాలుగు పవర్ విండోస్. డోర్ చూడండి, డోర్ ప్యాడ్ చాలా నీట్గా ఉంది sir. Door original robo punching, ఎక్కడ కూడా సీల్ డ్యామేజ్ అవ్వలేదు sir. Original sir. Maintenance car చూస్తే, స్టీరింగ్ చూస్తే తెలిసిపోతుంది సార్. స్టీరింగ్ చూస్తే తెలిసిపోతుంది ఎంత చక్కగా నీట్గా ఉందో. స్టీరింగ్ చూస్తే మీకు తెలిసిపోతుంది. Door brackets original sir. Car అంతా చెక్ చేశాను, సీల్స్ అన్నీ కూడా ఒరిజినల్ సార్. ఇవి robo punching, push start, push start, keyless entry sir. రెండు తాళాలు ఉంటాయి. ఇలాంటి కారు మిస్ చేసుకుంటే ఎంతకంటే మంచి కార్లు ఇవ్వలేము sir. Front glass original sir, check చేశాను. ఇది original sir. Third pillar original. Right side door చూడండి, బ్యాక్ డోరు ఎంత నీట్గా ఉందో. Scratch less sir vehicle, scratch less. Rear end A C, top end vehicle sir. Hundred percent seat కవర్లో చాలా బాగుంది. బ్యాక్ అలాయ్ వీలు, జాకర్, టైర్స్ కూడా కంపెనీ నుంచి వచ్చిన టైర్సే sir. One point two Asta, Grand i ten logo, back wiper, defogger sir. Dickey original sir. ఎక్కడ ఎటువంటి హిట్టింగ్ కానీ యాక్సిడెంటల్ కానీ ఏం లేదు. డిక్కీ అంతా కూడా ఫ్రేము చాలా ఒరిజినల్గా ఉంది. బోర్డరు రోబో పంచింగ్ ఒరిజినల్ ఉంది. ఫ్రేమ్ యాజ్ it ఈస్గా ఉంది సార్. షోరూమ్ నుంచి వచ్చినట్టు ఎలా ఉందో అలాగే ఉంది. ఎక్కడ ఎటువంటి పెయింట్ పోవడం కానీ ఏం లేదు సార్. కారు చాలా బాగుంది కారు.
చూడండి బూట్ ఎంత నీట్గా ఉంది చూడండి సార్, సూపర్గా ఉంది కారు. అసలు స్టెప్ని అయితే చూడండి సార్ ఎలా ఉందో. స్టెప్ను అసలు రెండు వేల పద్నాలుగులో స్టెప్ని చూడండి, ఇంకా ఇవి కూడా పోలేదు చూసారా. ఇగోండి ఇవి కూడా పోలేదు ఇంకా, కనిపిస్తుందా సార్? స్టెప్ను ఒక్కసారి ఒక్క నిమిషం సార్, కొద్దిగా డిస్టర్బ్ అయింది, ఈ మైకు ఊడిపోయి పడిపోయిందండి. అంటే స్టెప్ని చూడండి ఎంత ఎలా ఉందో. ఇంతకంటే ఇంకేం కావాలి సార్ ఒరిజినల్ అని చెప్పడానికి. సార్ క్వాలిటీ సార్ కారు వందకి వంద శాతం క్వాలిటీ ఉంది సార్ కారు. అలాయ్ వీల్స్ బాగున్నాయి, టైర్స్ అన్నీ కూడా మీకు ఫార్టీ పర్సెంట్ టైర్స్ ఉన్నాయి, అన్ని గ్లాసులు ఒరిజినల్ సార్. డోర్ చూడండి ఎంత నీట్గా ఉందో, ఎక్కడ చిన్న డిస్టర్బ్ కూడా అవ్వలేదు సార్ కారుకి. అన్ని గ్లాసులు ఒరిజినల్ సార్, గ్లాసులు అన్నీ original. Front left door keyless entry, left door కూడా. డోర్స్ అన్నీ కూడా బ్రాకెట్స్ అన్నీ original sir. Win number check చేసుకోండి, ఇంజిన్ నెంబర్ చూడండి. డాష్ బోర్డు చాలా నీట్గా ఉంది సార్. డాష్ బోర్డు కానీ, ఏసీ కానీ, గేర్ షిఫ్ట్ కానీ, క్లచ్ కానీ చాలా అంటే చాలా పర్ఫెక్ట్గా ఉంది. టాప్ కూడా ఎక్కడ ఎటువంటి డెంటింగ్ కానీ ఏం లేదు సార్. ఫ్రంట్ గ్లాస్ ఒరిజినల్ అండి. ఇంజిన్ రూమ్ చూపిస్తాను సార్. పుష్ స్టార్ట్ సార్, ఇది పుష్ స్టార్ట్. సింగిల్ సెల్ఫ్లో స్టార్ట్ అయింది సార్. కీలెస్. ఇరవై తొమ్మిది వేల ఎనిమిది వందలు తిరిగింది sir car. Hundred percent original. Steering controls sir, steering full controls ఉన్నాయి. గేర్ షిఫ్ట్ చాలా స్మూత్గా ఉంది, చాలా అంటే చాలా స్మూత్గా ఉంది సార్. ఏసీ నేను డ్రైవ్ చేశాను కాబట్టి నాకు తెలుసు, ఏసీ ఒకటి మీకు చూ కనిపించదు. A C chilled sir. Company fitted music system.
Mirror folding, unfolding. Okay sir, okay. Horn చాలా బాగుంది సార్. మీరు దయచేసి వీడియో అంతా ఫుల్గా చూస్తే కారు గురించి అర్థమవుతుంది సార్. ఇలా ఓపెన్ చేయకుండానే ప్రైస్ అని మెసేజ్ పెడుతున్నారు, దయచేసి అర్థం చేసుకోండి. వీడియో చూడకుండా నేను ప్రైస్ చెప్తే సుఖమేముంది సార్. ప్రైస్ ఓనర్ చెప్పిందే చెప్తాను, మీరు అర్థం చేసుకోండి. ఇంజిన్ చూడండి, అసలు సౌండ్ లేదు సార్, ఇంజిన్ చాలా స్మూత్గా ఉంది. రైట్ సైడ్ ఆప్రాన్ చూడండి, ఒరిజినల్, ఎక్కడా డిస్టర్బ్ అవ్వలేదు సార్. మౌంటింగ్ చిన్న వైబ్రేషన్ కూడా బెడ్ లేదు. లెగ్స్ అన్నీ కూడా నీట్గా ఉన్నాయి. సౌండ్ చాలా బాగుంది. ఆయిల్ కూడా చాలా పలచగా ఉంది సార్. పట్టి అంతా ఒరిజినల్, ఎక్కడ లెగ్స్ ఏ మాత్రం డిస్టర్బ్ అవ్వలేదు. వందకి వంద శాతం non accidental, no meter tampering. First owner కార్లు సార్. సెకండ్ ఓనర్ అయితే సెకండ్ ఓనర్ చెప్తాను. రెండు వేల ఇరవైలో బ్యాటరీ కండిషన్ పర్ఫెక్ట్గా ఉంది. కూలెంట్ గ్రీన్లో ఉంది, చాలా బాగుంది సార్. ఇలాంటి కార్లు సార్ మిస్ చేసుకుంటే మళ్ళీ ఇలాంటి కార్లు నేను తేలేను. సెకండ్ హ్యాండ్ కార్లు కూడా కలర్ ఆప్షన్లు అడుగుతున్నారు, అది మీ ఇష్టం అనుకోండి. కానీ మంచి కారు దొరికినప్పుడు ఇన్ని లక్షలు పెట్టి ఏడెనిమిది లక్షలు పెట్టి కారు తయారు చేసేయడం అంటే కలర్స్ సెలెక్ట్ చేసి చాలా మంచి కలర్సే దింపుతారు. కాబట్టి కలర్ ఏదైనా కొంతమందికి రెడ్, ఇక్కడ రెడ్ చాలా డిమాండ్. ఇక్కడ రెడ్ వైట్ కలర్ని ఏదో వైట్ కలర్ని ఎలా చూస్తారంటే చాలా చీప్గా చూస్తారు సార్. ఎందుకంటే అదేదో ప్లెయిన్ కలర్ కదా అది అని అన్నట్టుగా చూస్తారు. మనకు వైట్ కలర్ డిమాండ్. ఎనీహౌ ఈ కారు రెండు వేల పద్నాలుగు సార్, ఇరవై తొమ్మిది వేల ఎనిమిది వందలు తిరిగింది. Asta one point two top end vehicle, side mirrors auto folding sir, fog lamps, alloy wheels, stepney ఒకసారి రెండుసార్లు వాడారో లేదో తెలియదు కానీ దానికి ఉన్నటువంటి ఆ లేస్ కూడా పోలేదు సార్. రెండు వేల పద్నాలుగులో ఉన్న స్టెప్ను, రెండు వేల పద్నాలుగులో ఉన్నటువంటి టైర్లు, టైర్స్ అన్నీ బాగున్నాయి. హార్డ్ అవడం అయితే కొద్దిగా ఫిఫ్టీ పర్సెంట్ హార్డ్ అవుతాయి కానీ లోకల్లో తిరగడానికి ఎటువంటి ఇబ్బంది ఏం లేదు. కారు ఖరీదు వచ్చి మూడు లక్షల ఇరవై వేలు, మంచి ప్రైస్ సార్. రెండు వేల పద్నాలుగు Asta మూడు లక్షల ఇరవై వేలు, ఇరవై తొమ్మిది వేలు తిరిగింది. ప్లీజ్ మీరు దయచేసి అర్థం చేసుకోండి. ఇదే కారు డెబ్బై వేలు తిరిగితే ఇక్కడే రెండు లక్షల యాభై వేలు ఉంటుందండి. ఇదే కారు లక్ష తిరిగి ఉంటే రెండు లక్షల పాతిక వేలకి ఇచ్చేస్తారు. ఇదే కారు ఐదు వేలు తిరిగింది మూడు లక్షల యాభై వేలు ఉంటుంది సార్. మీరు ఇది గమనించాలి. మోడలు రెండు వేల పదిహేను దీనికంటే తక్కువ వస్తాయి, ఎనభై వేలు డెబ్బై వేలు తిరిగింది. దాన్ని బట్టి అర్థం చేసుకోండి. మన దగ్గర ఈయాన్ మంచి కారు ఉంది, అలాంటి కారు మిస్ చేసుకుంటే మళ్ళీ అలాంటి ఈయాన్ నేను ఇవ్వలేను. అలాగే హోండా సిటీ కూడా ఎక్కువ తిరిగినా క్వాలిటీ ఉంది.
ఇంకా మంచి మంచి కార్లు ఉన్నాయి సార్. మరి ఎందుకు మీరు ఆలోచిస్తున్నారు? I ten ఒకటి మంచి కారు, I ten I ten గ్రూప్లో పెట్టాను, కార్లు బాగున్నాయి సార్. ఇది Grand i ten Asta top end vehicle. ఇలాంటి కారు మిస్ చేసుకోకండి. ఇరవై ఏళ్ళు పాతిక వేలు ఎక్కువ ఉన్న మన మీద, మన ఆంధ్ర తెలంగాణలో ఇరవై పాతిక వేలు ఎక్కువైనా ఈ కారు తీసుకోవచ్చు సార్. ఎందుకంటే మీరు అక్కడ అరవై వేలు డెబ్బై వేలు తిరిగిన కారు రెండు మూడు సంవత్సరాల్లో మీరు లక్ష తిరుగుతారు, దానికి వాల్యూ ఉండదు. ఇది మీరు రెండు సంవత్సరాలు కాదు, ఇంకో ఐదు సంవత్సరాలు తిరిగినా లక్ష అవ్వదు. మీరు మీరు పెట్టిన డబ్బులు పోవు. అందువల్ల మీరు ఒరిజినల్గా ఉంది కారు, చాలా బాగుంది సార్. Thank you sir. మీరు ఎవరైనా ఇంకా వాట్సాప్ గ్రూప్లో లేకపోతే వాట్సాప్ గ్రూప్లో జాయిన్ అవ్వండి. ఫస్ట్ వాట్సాప్ గ్రూప్లో అప్లోడ్ చేస్తాం. అలాగే సార్, మీ సపోర్ట్ చాలా ఇస్తున్నారు. ఒక లైక్ చేయండి సార్. మీరు లైక్ చేస్తే నాకు ఇంకా మోటివేషన్ అవుతుంది. ఇంకా ఇంకా నాకు లైక్ బాగా చేస్తున్నారని తిరిగి నేను కొద్దిగా ఇంకా కష్టపడడానికి అవకాశం ఉంటుంది సార్. ప్లీజ్, మా కోసమే కష్టపడుతున్నాం. బట్ ఏంటంటే మంచి కార్లు ఇవ్వడానికి ప్రయత్నం చేస్తున్నాం. నిన్న పెట్టిన black phantom black i twenty కూడా చాలా బాగుంది సార్. అది కారు అది చాలా బాగుంది. యాక్టివ్ I twenty black, చాలామంది బ్లాక్ అడుగుతుంటారు. Thank you sir. నమస్తే అండి. నమస్తే సార్. Genuine Cars A P నమస్తే. Thank you so much.